జయతి సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. తపస్వధర్మరూపం యద్వర్జితం ఏన why సదా దేవాస్తు కింకరాస్తస్య కిం పునర్జానుజా మనుజా భువి. ఎవడైతే స్వధర్మాచరణ రూపంలో తన తపశ్శక్తిని వృద్ధి చేసుకుంటాడో వానికి దేవతలు కింకరులై సేవ చేస్తారు. ఇక ఈ లోకంలోని మనుషుల సంగతి ఏమని చెప్పాలి? మనం గనక ఏదైతే స్వధర్మాచరణంతో తన యొక్క సొంత will power ఏదైతే మన యొక్క ఆత్మశక్తిని కనుక మనం పెంచుకున్నట్లయితే దేవుళ్ళంటి వాళ్ళే కింకరులుగా వచ్చి పనిచేస్తారు. అన్నమాచార్యుడి యొక్క ఏదైతే తాను కూర్చున్నటువంటి దీనిని ఎవరు నడిపించారు? సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వచ్చి మోసి దాన్ని పల్లకీని తీసుకుని వెళ్ళాడు. అందుకని ఎవరైతే తపశ్శక్తి సంపన్నులు ఉంటారో వాళ్ళకి దేవుళ్ళే కింకర్లుగా సేవ చేస్తారు. ఇక మనుషుల సంగతి ఏముంది? దేవుళ్ళు కింకర్లుగా పనిచేస్తే మనుషులు కూడా వారిని అనుసరిస్తారు.